అన్నా నీ కొన్స్ ఎక్కడ నాటమంట ఏయ్ ఇప్పుడే ఇడ్లు కడిగే అక్కడ కట్టేసి వచ్చాను ఈ గిత్తలు గాని పని చెప్పొచ్చుగా ముందు స్నానం చేశారండి పాటే పండి కడుతున్నాగా అసలు నాకు ఏమంటి అలసిపోయింది ఎంత పెద్ద బేరం తీసుకొచ్చావ తెలుసా వేరే బాబు ఊర్ నుంచి ఒక అడ్వాన్స్ వచ్చడన్నా ఒక యాభై రూపాయలు ఒక్కలే చేసినంత మేము ఆయన నీతో ఒక మాటనా చెప్పద్దా అందుకే ఆపనిటి పిలు హలో రమాన్ రండి మా ఊరికి వెంటనే మిమ్మల్ని రమ్మన్నారు ఇదిగోండి అడ్వాన్స్ ముందరి ఇంట్లో ఇచ్చి బట్ట ఏర్పాట్లు చూడండి కొట్ట వచ్చే కొండకిస్తా పొండ

Legenda భుపతి కూలీలు కదా వీళ్ళకి అడ్వాన్స్ ఇచ్చింది ఎందుకు ఎందుకలా చేశారు ఆ ఓయా అబ్బా ఊరేగింపుగా బయలుదేరినారా కలెక్టర్ ఆఫీస్ కూలీల ఏటండి అలా మాట్లాడుతున్నారు నాకు మీరు ఇచ్చిన డబ్బుకి చెరుకు మొత్తం ఇది చెరుకు అవసరం లేదని చెప్పినారు కదయ్యా ఎందుకండి అసలు డబ్బు తీసుకున్నది చెరుకు ఇవ్వటానికేగా అది సార్ చెరుకు తీసుకుని ఏం చేసుకోమంటావా ఆ మిల్లు మూసేచోండు తలుచుకుంటే మిల్లు తెరుస్తారు లేదంటే మిల్లు మూసేస్తారు దానికి బాధ్యులు అరిస్తే నేను భయపడతాను అనుకున్నారు ఏంట నమస్కారం అందరూ ఎందుకు వచ్చారు అయ్యా ఇంత చెరుకు పంటని అయ్యా ఇప్పుడు ఎక్కడికైనా తీసుకుపోవాలి మేము ఏం చెయ్యాలి పాగోణం అంతా మాకేందుకు పుణ్యమూర్తి అలా బాధ్యత లేకుండా మాట్లాడకు వాళ్ళు అడిగే దాంట్లోనూ న్యాయం లేదనా వెంటనే డబ్బు కావాలంటే ఎక్కడికైనా పోతారు వాళ్ళకి టైం ఇవ్వదా ఒక నాలుగు రోజుల్లో ఇవ్వగలరా మన్నించాలి అంత డబ్బు అలా చెప్పండి సరే ఒక వారంలో ఇవ్వండి అయ్యా మొత్తం పంతంతా ఇక్కడికే పట్టుకొచ్చాం ఈ కాస్త గడువులోగా అంత డబ్బు మాలో పట్టుకొచ్చే వాళ్ళు అబ్బూ లేరు సరే డబ్బు మీరు ఎప్పుడంటే అప్పుడే ఇవ్వండి ఇప్పుడు వీటి మీద సంతకాలు పెట్టుకోండి అయ్యా ఇంకెవరో సంతకాలు చేయరండి అయ్యా నేను నిక్కచ్చిగా తెలిచేస్తున్నాను మేము తీసుకున్న డబ్బు కూడా కుదరదు ఈ చెరుకు మళ్ళీ తీసుకుపోవడం కుదరదు తెచ్చిన చెరుకు ఎంత తీసేయండిరా குக்கெட்ட